నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వర్షం వస్తుంది కదండి, మా తోట అయితే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు మన వాతావరణం తుఫాన్ ఉంది కదండి, తుఫాన్ తీరం దాటే సమయంలో వర్షం బాగా వస్తుంది కదా. ఈ వర్షానికి మనం మొక్కలకి ఎలా ఉపయోగించుకోవాలి అదేనండి ఇవాళ వీడియో. వర్షం వచ్చేటప్పుడు, తుఫాన్ వచ్చినప్పుడు మనకి ప్రతిరోజు వర్షాలు కానీ వస్తుంటే, ఈ తుఫాన్ వర్షం ప్రతి ఉదయం నుంచి సాయంకాలం వరకు కురుస్తూనే ఉంటుంది కదండి. ఆ సమయంలో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదో ఈ వీడియోలో చెప్తానండి. మా తోట నేను ఊరు వెళ్ళినప్పుడు అండి, వర్షం వస్తే బాగుండు అనుకుంటానండి. నాలుగు రోజులు లేనండి, రెండు రోజులు వర్షానికే తడిసి ముద్దయింది. కానీ రెండు రోజులు ఎండైతే కాసింది, చాలా హ్యాపీగా ఉందండి. అలానే నిన్న నేను వీడియోలో చూపించాను కదండి. అవునండి, నేను అంత మంచి వీడియో చేస్తే రెండు వందల మంది చూసారా? డబ్ డెబ్బై రెండు వేల మంది మనుషులు కుటుంబ సభ్యుల్లోని రెండు వందల మంది చూసారండి. ఏం నచ్చలేదండి మా గులాబీలు మీతో మాట్లాడలేదా? ఏ తల్లులు అందమైన గులాబీ తోట చూపిస్తే ఎవ్వరూ చూడలేదు, మీరన్నా అడగండి. ఇవి నేను చిన్న సైజు కవర్ తెచ్చుకున్నానండి. వీటిని ఎలా వెయ్యాలి, మట్టి ఎలా కలపాలి, వీటిని ఎంత కొన్నాను మరో వీడియోలో చెప్దామండి. అసలు ఈ వీడియో ఇవాళ చేద్దాం అనుకున్నాను. ఈ వర్షం వచ్చే సమయంలోనండి రీపోర్ట్ చేయకూడదండి. చేయటం వలన బాగుంటుంది మొక్క, కానీ కవర్ మట్టి కదిలిపోతుందండి. కదిలిపోవటం వలన మొక్క డ్యామేజీ అవుతుందండి. అందుకని తర్వాత అదొక రీజను, ఈ మట్టి కదలకుండా కవర్ని చింపొచ్చు. నేను మట్టి కలుపుకోలేదండి. మట్టి కలిపేటప్పుడు ఈ వర్షాన్ని మట్టి కలపటం వల్ల ఏమవుతుందంటే అండి, తడి అయిపోతుందండి, ముద్ద ముద్దగా అయిపోయి మనం పెట్టే విధానంలో గట్టి పడిపోతుంది. అందుకు మనం మట్టి కలపలేదు కాబట్టి దీన్ని వేయలేదు. మట్టి కలుపుంటే వేసుకోవచ్చు. ఇలా వర్షం వచ్చినప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు హ్యాపీగా ఉంటాయి కదా బుజ్జి తల్లులు. అయితే మనం వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మనకి ఈ వర్షంలో ఎక్కువ కంపోస్ట్లు ఇస్తే చాలా బాగుంటుందండి. అటు ఆవు ఎరువు కానీ, లేదంటే గేదెల ఎరువు కానీ, లేదా పొగాకు కాడలు కానీ. పొగాకు కాడలు కూడా ఈ చల్లని వాతావరణానికి చాలా బాగుంటుంది. తర్వాత మనం ఎప్పుడైనా ఇలా ముసాబు పట్టినప్పుడు, అంటే ఇలా వాతావరణం ప్రతిరోజు వర్షాలు వచ్చేటప్పుడు ఘన రూపంలో ఇవ్వాలండి. మనం ఎండ కాసినప్పుడు లిక్విడ్ రూపంగా ఇవ్వాలి. మీ అందరికీ తెలుసు కదండి. అయితే మరి నేను ఇవాళ ఇది చేస్తున్నాను కాబట్టి వీడియో చేస్తున్నాను, సరేనండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మన తోటలో ఎక్కడైనా మనకి నచ్చిన మొక్కలు వచ్చాయి అనుకుందామండి. ఆ వచ్చిన మొక్కల్ని చాలా చూసారా, చాలా స్మూత్గా కుదిరితే, ఇది గుల్లైన మట్టి కాబట్టి నేను ఎలా తీస్తున్నానండి, లేదంటే మీరు ఏదైనా కర్రపులతో తీయండి. ఇలా తీసిన ఈ మొక్కలండి ఎక్కడ వేసినా నాటేస్తాయండి. మనం చాలా సులువుగా వీటిని పెంచుకోవచ్చు. ఇవి ఏంటనుకుంటున్నారు? బొబ్బర్లండి. అదేనండి, మనం పొడవంటి కాయలు, చిక్కుడుకాయలు, బొబ్బరి చిక్కుళ్ళు అంటాం కదండి, ఆ మొక్కలండి. వీటిని మనం ఏదో ఒక కుండీలో ఈ సమయంలో వేసామనుకోండి, అవి చక్కగా నాటేసుకుంటాయండి. మనం వేయటమే ఆలస్యం, చక్కగా టిక్కు నాటే నాటేస్తుంది. చూసారా, ఈ చిక్కుడు పాదు కూడా అలాగే వేసానండి నేను. ఇది చూసారా ఎంత చక్కగా తీగ పైకైతే వెళ్ళిపోయింది. చూడండి, ఇవి మీకు ఎలా అనిపిస్తుంది? ఇవి తోటకూర అండి, ఎర్ర తోటకూర ఎంత బాగా వచ్చింది కదా. అలానే ఇవి కూర దోసకాయ. నేను ఏం చేశానంటే అండి, మన ఫంక్షన్కి వచ్చిన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, ఇందులో నేను కలిపి ఒక వారం రోజులు ఉన్న తర్వాత వీటిని నేను ఆకుకూరలు వేశానండి. చక్కగా వచ్చాయి కదా. అయితే మనకి ఇందులోనే వెల్లుల్లి వచ్చిందండి, వెల్లుల్లి వచ్చింది. తర్వాత చూసారా అసలు రావట్లేదండి. తర్వాత కూర దుంపండి, ఎర్రదుంప అది వచ్చింది. మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. ధనియాలండి ఎంత బాగా వచ్చాయో చూసారా. మనకి ఏ మొక్క వేసినా బాగా రావటానికి కారణం కంపోస్ట్లేనండి. కంపోస్ట్లు సరిగా ఉన్నాయి అంటే మన మొక్కలు బాగా పెరుగుతాయి. అయితే ఈ టైర్కి కంపోస్ట్ మీరు కొనాలి అనుకుంటే కనీసం ఒక కేజీ అవసరం ఉంటుందండి. అదే నేను కేజీ కిచెన్ వేస్ట్ నేను ఇలా కలిపి ఒక వారం రోజులు పక్కన పెట్టడం వలన మనకి ఆ కేజీ కంపోస్టులు కొనే పని లేకుండా ఉపయోగపడుతుంది. అలానే పోనీ మనమే చేసుకున్నాం అనుకుందామండి, మనకి ఒక రెండు నెలలు ప్రాసెస్ చెయ్యాలండి. అలా కాకుండా ఇలా చేయటం వలన మనకు ఒక పది రోజులతో సరిపోతుంది. ఎంత బాగా వచ్చాయో చూసారా కొత్తిమీర. కొత్తిమీర మొక్కలు చూపిస్తానండి. మనీ మీకు ఈ మొక్కలు పెరిగాక చూపించే అంత టైం కూడా ఉండదండి. ఎప్పటికప్పుడే తీసేసి కూరలో వేసేసుకుంటానండి నేను. అలా మనం ఈ ఉల్లి కూడానండి, మనం ఇప్పుడు ఈ వర్షాన్ని నాటేసుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే మాత్రం భలేగా వచ్చాయండి ఈ ఉల్లి ఎల్లుళ్ళు మొక్కలు ఉంటాయి కదండి మనం వేసేటప్పుడు, ఆ మొక్కలండి. చూసారా మీకు వెల్లుల్లిపై కనిపిస్తుందా? ఇవి కూడా మనం ఇప్పుడు నాటేసుకుందాము, చాలా బాగా వస్తాయి. వెల్లుల్లి కూడా మన తోటలో వస్తుంది. కాకపోతే వీటికి ఎక్కువ నీరు ఉన్న కుండీ అయితే ఇవ్వకూడదండి. అలానే తెల్ల తోటకూర గింజలు ఇక్కడ వేశాను. ఈ సమయంలో మనం విత్తనాలు అయితే వేయొద్దండి. విత్తనాలు వేయటం వలన మొక్కలైతే రావండి, కుళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకే విత్తనాలు అయితే వేయొద్దు. ఎక్కడైనా సరే మొక్కలను తీసి వేసుకునే పద్ధతి చాలా బాగుంటుంది. మనం ఈ ఉల్లిపాయలు అయితే వేసేద్దామండి. అయితే ఉల్లిపాయ ఊరుతుందని కాదండి, మనకి కనీసం ఇవి ఉల్లి ఆకులుగా కూడా ఉపయోగించుకోవచ్చు. చక్కగా మనం మొక్కలన్నీ. ఈ చెట్టుకి నీరు ఎక్కువైందని చెప్పాను కదా, దీనికి నేను కొంచెం మట్టి తీసేసి దీన్ని ఈ కుండీని ఎండబెట్టాను కదండి. ఇప్పుడు మనం ఈ వర్షానికి ఏం చెయ్యాలి? అసలే తడిసి ముద్ద అయిపోతున్న ఈ కుండీలకి మనీ వర్షం వస్తుంది. కుదిరితే ఒక కవర్ కట్టండి, లేదంటే నేనైతేనండి ఇదిగోనండి పొగాకు కాడలు మన దగ్గర ఉన్నాయి కదండి, ఈ కాడల్నే కాస్తంత ఇవ్వటం వలన వేడి పుట్టి ఈ మొక్కలో ఈ వర్షం నీరు నుంచి ఎక్కువ అవ్వకుండా ఉంటుందండి. అంత బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇదే కాదండి, పసుపు రంగు ఆకులు వచ్చేసిన చెట్లకు కూడా పొగాకు కాడలు చాలా బాగా పనికొస్తాయి. ఆవు ఎరువు లాంటిది కూడా వేయొచ్చండి. మహా వేడి కాబట్టి చల్లటి సమయంలో ఇవి వేయటం వలన మంచిగా ఆరోగ్యంగా ఇవి పెరగటానికి ఉపయోగపడుతుంది. ఏమీ లేదండి, వర్షం వచ్చే సమయంలోనైతే ఇలా మలిసింగా వేసేయటమే. ఇలా వేయటం వలన దీంటి కస దిగి కిందకే మంచి ఘాటు ఈ చెట్టుకి అంది మంచిగా ఈ చెట్టు నీరు ఇబ్బంది నుంచి బయటపడుతుంది. అలానే మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. మేము వర్షం వచ్చినప్పుడు యూరియా, తర్వాత ఎరువులు, మరి వాటి పేర్లు ఐడియా రావట్లేదండి, అమోనియా ఇంకా ఏవో చెప్తారు మా వారు, అవి ఈ వర్షం వచ్చే సమయంలోనే వేస్తాం. ఎందుకంటే మొక్కకి పిండి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మొక్క చాలా బాగా తీసుకుంటుంది. అలా మీరు కూడా మీ దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు ఈ సమయంలో వెయ్యండి. ఎందుకంటే మనకి ఇక్కడి నుంచి వర్షాలు రావండి, ఎండలే కాస్తాయి. అందుకే ఈ సమయాన్ని ఉపయోగించుకుని మన మొక్కల్ని చక్కగా హ్యాపీగా ఉంచుదాం. నేనైతే ఈ ఎక్కువ నీరు ఎక్కువైందన్న కుండీలకు మాత్రమే ఇది వేస్తానండి. కొంచెం ఎరువు కూడా వేసుకుందాం. దీంట్లో మొక్కలు కొమ్మలు అయితే వేసానండి. ఈ సమయంలో మీరు ఏ కొమ్మ గుచ్చినా బతికేస్తుంది. మూడు రోజులు మనకి ఇలా ఉందంటే మనకి ఏ మొక్క వేసినా నాటేస్తుంది. అలాగే కొమ్మ కూడా బతుకుతుంది. మనం కొమ్మకే ఒక డబ్బా గుచ్చుతాం చూసారా, ఇలాంటి వాతావరణానికే మనం కొమ్మకి డబ్బా అయితే వేస్తాము. ఇప్పుడైతే ఏమీ వేయవలసిన పని లేదండి, అలా నొక్కేస్తే సరిపోతుంది. చూసారా, ఇది ఇప్పుడే గుచ్చానండి నేను. అలానే కొన్ని మొక్కలను కూడా నాటుకుందాం. వేసిన కానించి ఈ కమలా చెట్టు చాలా డల్లగా ఉందండి. ఈ డల్లగా ఉన్న ఈ చెట్లకి కూడా మనం కాస్తంత ఎరువులు ఇద్దాము. ఇదిగోనండి పొగాకు కాడలు అయితే వేసేసా. అలానే బంతి మొక్కలో మనం పువ్వులు పూస్తున్నాయి కదండి, ఈ బంతి మొక్కలో పువ్వులు ఒకవేళ మీకు డల్గా అనిపిస్తే వీటిని కట్ చేసి మనీ నాటేసుకోండి. చక్కగా కొత్త మొక్కల్లా మనీ పెరుగుతాయి. కొమ్మలు ఉన్నాయనుకోండి, వాటిని చిన్న ఈ కింద కొమ్మలు ఉంటాయి కదండి, ఈ కొమ్మలను తీసుకుని మరో దాంట్లో వేసుకోవటం వలన కూడా ఈ సమయంలో మనకి బతికేస్తాయి. ఈ కొమ్మను కూడా మనం ఒక చెట్టునైతే చేయొచ్చండి. దీన్ని ఇసుకలో కప్పెడితే మనకు తొందరగా వచ్చేస్తుంది, లేదంటే మట్టిలో అయినా పర్వాలేదు. మట్టిలో అయితే మరోసారి వేయవలసిన పని ఉండదు, మనం ఇలా వేయటమే. ఇది కూడా అలా వేసినాయేనండి. ఇలా గుచ్చేసుకుని ఏదో ఒక మొక్క మనకి మనీ పెరిగాక కూడా వేరే దాంట్లోకి మార్చుకోవచ్చు.
ఇలాంటి చిట్కాలు నేను ఫాలో అవుతున్నాను కాబట్టి మా తోటలో నేను చాలా సులువుగా మొక్కలను అయితే పెంచుకుంటున్నానండి. మన తోటలో ఉన్న బొబ్బాయి కాయలు నేను కట్ చేసి ఈ మట్టిలో వేసి కప్పెట్టాను కదండి, అది చూసారు ఎలా అయిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని కూడా మన మొక్కలకి చాలా చక్కగా ఇవ్వచ్చండి. ఎంత బాగా అయిపోయిందో చూశారు కదా. దీన్ని ఇలా పట్టుకుని వెళ్ళి ఇదిగోనండి, ఎక్కడైనా ఒక బొబ్బాయి తల బొడ్డు భాగం అండి, ఇది అవ్వలేదు, ఇది పట్టుకుని వెళ్ళి మనం ఎక్కడైనా సరే ఏ కుండీకైనా సరే ఇది ఇవ్వచ్చండి. చూశారు కదా ఎంత చక్కగా అయిపోయిందో. దీన్ని మనం ఏ మొక్కకి ఇచ్చినా సరే చాలా హ్యాపీగా తీసుకుంటుందండి. ఈ బంతి మొక్క ఉంది కదండి, ఈ బంతి మొక్కకి ఇలా వేసుకోవచ్చు. ఈ సమయంలో మీ ఇష్టం అండి, ఏది వేసినా చాలా బాగా పెరుగుతాయి. చిన్న చిన్న డబ్బాల్లో కూడా మనం ఎరువైతే ఇవ్వచ్చు. ఇలా ఇవ్వటం వల్లనేనండి మనం చిన్న కుండీల్లో మొక్కలు పెంచగలుగుతున్నాం, లేదంటే మనకి మొక్కలు కాయవండి. ఇది చిన్న డబ్బా అండి, కానీ ఇది ఉన్నది ఎందులోనో తెలుసా మీకు? ఇదిగోనండి చూసారా, ఇది మంచి నూనె డబ్బా అండి. ఈ డబ్బాలో కూడా ఇది ఎంత బాగా రావటానికి కారణం మనం ఇచ్చే ఈ కంపోస్ట్లు లిక్విడ్లేనండి. ఇలా వేసుకుంటాం అంతే. ఇలా వేస్తే ఈ సినుకు సినుకుకండి ఈ ఘన రూపంలో ఉన్న ఈ ఎరువండి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, అలాగే మన తోటలో చూసారా, మన తోటలో తామర పువ్వు ఎంత బాగుందో. మరి వీడియో మబ్బుగా రావచ్చండి, ఎందుకంటే ఆల్రెడీ వర్షం వస్తూనే ఉంది. నేను వర్షంలోనే వీడియో తీస్తున్నాను. ఎందుకు అంటే ఈ వర్షాన్ని కూడా మీరు ఉపయోగించుకుని మొక్కలు పెంచుకోవాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వర్షాన్నే వీడియో తీస్తున్నానండి. ప్రతి దాన్ని కూడా మనం ఎండ కాసినప్పుడు ఎండను ఉపయోగించుకోవాలి, అలానే వర్షం వచ్చినప్పుడు వర్షాన్ని ఉపయోగించుకోవాలి. వర్షపు నీటిని కూడా అదిమి పట్టుకుని మనం మొక్కల్ని పెంచుకోవాలి. ఇదే కదండి మన ప్రకృతిని మన దగ్గరికి తెచ్చుకోవాలండి. మనం ప్రకృతి దగ్గరికి వెళ్ళటం కాదు, మన చుట్టూ ప్రకృతి ఉండేటట్టు చేసుకోవాలి. ఇంత అందమైన, ఎంతో లక్ష్మికి ఎంతో ఇష్టమైన ఈ కలవ పువ్వు మన తోటలో ఉండటం మనం చేసుకున్న అదృష్టం అండి. చూసారు కదా, ఇది మబ్బుగా ఉండటం వలన మరి లేకపోతే రేపటికి విడుస్తుందో తెలియదు కానండి, విడిసి విడుతుంలోనే ఉందండి. చూసారా, ఇది మాత్రం నెలకొక్కసారి విడుస్తుందండి. మీరు ప్రతి ఒక్కరూ కూడా ఈ తామర పువ్వుని పెంచుకోవచ్చు. నాకు ఇదైతేనే బాగా వస్తున్నాయండి, మామూలుగా నీటిలో తేలేవి రావట్లేదు, ఇవి బాగా వస్తున్నాయి. కనకాంబరాలు అయితే ఊరు వెళ్ళినప్పుడు కోసాను కదండి, మనీ ఎలా పూస్తున్నాయో చూడండి. వర్షానికి కొంచెం డల్ అయింది. అంత బాగా పువ్వులు రావటానికండి నేను వేసేది ఇదేనండి. ఒక ఒక కాడ పొగాకు కాడండి. ఈ పొగాకు కాడలో పొగాకు ఇస్తున్నారా అమ్మా అని అంటున్నారండి నా అక్క చెల్లెళ్ళు. పొగాకు అయితే ఎంతో తెలుసండి రేటు, కేజీ ఐదు వందల నుంచి వెయ్యి ఉంటుందండి. అవి మనం కొని మొక్కలకి వేస్తే మనకి ఎందుకండి ఇంత రేటు? మనం ఇచ్చేది కాడేనండి. ఈ కాడ కూడా చాలామందికి ఊరికనే దొరుకుతుంది. మీరు ట్రై చేయండి. ఒకవేళ ఎవరికి దొరకని వారికి మాత్రమే నేను పంపిస్తాను. ఇది మాకు పండింది కాదండి, నేను కొన్నదే. అయితే చాలామందికి ఇది దొరుకుతుంది, పొగాకు కొట్టుల్లో అడగండి. దొరకకపోతే మాత్రం మా ఛానల్లో ఒక నెంబర్ ఉందండి, ఆ నెంబర్కే సంప్రదించండి. ఇలా మట్టిలో కూ నొక్కేస్తే అండి చాలా బాగా పువ్వులైతే వస్తాయండి. నేనైతే అరటిపండు తొక్క కానీ లేదంటే ఇలా పొగాకు కాడ కానీ గుచ్చుతానండి మట్టిలో, అంతే. ఇంతకంటే వీటికి ఏమీ ఇవ్వనండి నేను. మనం చేపలు పెంచుకున్నా కూడా చాలా బాగా పెరుగుతాయి. మాకు పక్షులు తినేస్తున్నాయండి చేపలని. ఆపిల్ బీర్ చెట్టుకి కటింగ్ అయితే చేసేసానండి. కొంచెం ఎరువు అయితే ఇద్దాము, కొన్ని పొగాకు కాడలు కూడా ఇద్దాం. చూసారా, నేను బెండగింజలో వేసి వెళ్ళాను కదండి, మొలకలైతే ఇలా వచ్చాయండి. ఇక ఈ మొక్కలకి ఇబ్బంది ఏమీ లేదు. కానీ కొత్తగా విత్తనాలు వేస్తే మాత్రం ఈ సమయంలో ఈ వర్షానికి మొక్కలైతే రావండి. అయితే నాకు కొన్ని మొక్కలైతే రాలేదు, ఎందుకంటే మా వారు సరిగా తడపలేదట, రాలేదు. అయితే ఏం చేశానంటే అండి, అగోనండి ఆ కుండీలో మొక్కలను తీసేసి ఈ కుండీల్లో చదివేశానండి. ఎందుకంటే మనీ కావాలంటే ఇందులో వేసినా మనకి కలవండి. అందుకే ఆ మొక్కలు పట్టుకొచ్చి ఇందులో నాటేసుకున్నాను. రెండేసి ఆకులు చొప్పున ఇలా తీసుకుని నాటేసుకున్నాను. మనకి ఇవి పెరుగుతాయి. ఇప్పుడు ఆ కుండీలో మనకి కొంచెం ఎండ కాసాక, అంటే కొంచెం వర్షం తగ్గాక మనం విత్తనాలు అయితే వేద్దామండి. వేసి వాటిని పెంచుదాము. ఎప్పుడు కూడానండి ఎగుడు దిగుడు అంటే ఒకటి చిన్నదే ఒకటి పెద్దదే వస్తే మాత్రం మొక్కలు పెరగవండి. అందుకే మనం అన్నీ ఒకేసారి వేసేటట్టు చేసుకోవాలి. అలానే మనం ఇవి విత్తనాలు తెస్తే ఒక ఫ్రెండ్ నేను ఒక దాంట్లో వేసానండి. ఇప్పుడు ఇదే సమయము మనం ఈ కుండీలో వేద్దాము. ఇక్కడ కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి, వాటిల్లో వేసేసుకుందాము. ఇలా ఈ ఇలాంటి సమయం ఇలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మార్నింగ్ బెర్రీ మొక్కలండి. ఇవి బ్లూ అన్నారు, వేద్దాం ఇందులో. మనం సున్నితంగా ఈ వేర్లు ఏమాత్రం కదలకుండా ఇలా మొక్క వేసామనుకోండి, ఎలాంటి మట్టి అయినా సరేనండి మొక్క సెట్ అయిపోతుంది. చూసారా, ఇలా ఇక్కడ నేను కొంత కిచెన్ వేస్ట్ అయితే వేసానండి. ఆ పక్కనే మరో మొక్క వేశాను, అది కాశీరత్నాలో మీకు కనిపిస్తుందా? ఇదిగోనండి ఆ పక్కన కాశీరత్నాలో, ఈ పక్క నేను ఇది వేశానండి. మనం ఈ మొక్కలో చక్కగా ఇలా పందిరికైతే ఎక్కిచ్చేసుకుందాం.
మన మొక్కలో కలుపు ఉంటుంది కదండి, ఈ కలుపుని తీసుకోవాలండి. కలుపుని తీసుకుని మనం వీటికి కంపోస్ట్లు ఇవ్వటం వలన ప్రతి మొక్క కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. చూసారు కదా, ఒకే దాంట్లో ఇన్ని రకాల మొక్కలు వేసినప్పుడు మనం ఏదో ఒకటి అదనంగా ఇస్తూ ఉండాలి. ఇలా నేను నారని వేసాను, ఈ కుండీలోనే ఉండిపోయినాయండి. అలానే మనకి ఈ రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ నేనైతే ఇందులో వేసేస్తున్నానండి. కమలా పండు తొక్కలో, బీరకాయ తొక్కలో ఇలా వేసేస్తున్నాను. వేసేసి మనం దీంట్లో మూత అయితే వేసేద్దామండి. ఇది మన పాదులు మయాన్నుంది. ఇలా చేయటం వలనే మన తోటలో కాయలు బాగా కాస్తున్నాయి. ఇలా మనం వేసేసాం కదండి, కొంచెం మట్టి అయినా వేసేయచ్చు, ఇలా ఓపెన్గానే ఉంచేయచ్చు, ఇలా మూత అయినా పెట్టేయచ్చు. ఇంతేనండి. కిచెన్ వేస్ట్ ఇలా చేయటం వలన పాదులు చాలా బాగా కాస్తున్నాయి. ఇదిగోనండి మన తోటలో స్వీట్ లెమన్ చక్కగా కాయలు అయితే రెడీ అయిపోయినాయి. మన తోటలో ఇదివరకు ఉండేదండి, స్టార్టింగ్లోనే వేసాను నేను నాలుగు సంవత్సరాల క్రితం. కానీ అది అంటు చనిపోయి మనకే చెట్టు మాత్రం మిగిలిందండి. అది ఇప్పుడు నిమ్మ చెట్టుగా నిమ్మకాయలు అయితే కాస్తుంది. ఇది రాణిగారు తెచ్చారండి తాడేపల్లి గూడు నుంచి. ఈ చెట్టు అయితే మన తోటలో రాణిగారి చెట్టు అన్నమాట. చూసారా ఎంత బాగుందో. ఇవి మనం తొక్కతోటి తినేయచ్చండి. ఇలాంటి రోజు ఒక కాయ తినటం వలన సి విటమిన్స్ మన బాడీకి దొరుకుతుంది. నేనైతే ఒకటే కోసానండి. అలానే మన తోటలో మనం తీపి వాక్కాయ చెట్టు వేసామండి. మరి ఇంకా ఎప్పుడు కాస్తుందో చూడాలి. దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నాను, చూద్దాం. మన తోటలోని ములక్కాళ్ళు అయితే ఏ సైజు వచ్చాయో, ఓయమ్మో ఎంత పొడుగుందో చూడండి. నాలుగు కాళ్ళైనా చాలా పెద్దవి కాస్తాయండి ఇవి. అలానే ఇవి చూసారా ఎంత చక్కగా ఆకాశానికి వెళ్ళిపోయి ఎంత బాగా కాస్తుందో చూడండి. మనమైతే సాయంకాలం, నేను ఉదయం అయితేనండి బీరకాయ వండానండి. మా వారు కోసి ఉంచారు బీరకాయల్ని, వండాను. ఇప్పుడు మనం ఒక్క ములక్కాడైతే కోస్తున్నానండి, ఎందుకంటే ఇవి రెడీ అవ్వలేదు. ఒకటైతే కోస్తున్నాను. ఇది చూసారు కదా, చాలా సన్నంగా ఉంది. ఇది ఒకటే కోసాను. ఈ రోజుకి ఈ పూటకు సరిపోతుంది. మనం తర్వాత కోసుకుందాం. ఇలా మన తోటలో ఉన్నాయనుకోండి, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఒక కాడ కోసుకుని కూర అయితే వండొచ్చు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. కొంచెం లైక్ చేయండి తల్లులు. అండి మనం వర్షం వచ్చినప్పుడు ఏ కాలానికి ఆ గొడుగు ఎత్తాలి అంటారు మన పెద్దవాళ్ళు. అలానే ఏ సమయంలో ఏవి ఇస్తే బాగుంటుందో మనం తెలుసుకుంటే మన మొక్కలు కూడా హ్యాపీగా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న కుండీల్లో మనం మొక్కలు పెంచే విధానం మనం చాలా గ్రేట్ అండి. ఇంత చిన్న సైజు కుండీల్లో మొక్కలు వేయటం అంటే మాటలేం కాదు. అలాంటిది పువ్వులు కూడా పోయిస్తున్నాము. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు తెలుసుకుంటే మనం హ్యాపీగా మొక్కలు పెంచవచ్చు. అయితే వాతావరణం కూడా మనకు అనుకూలించాలండి. వాతావరణం కూడా అనుకూలంగా మార్చుకోవాలి. అదే కదండి జీవితం అంటే. మన మొక్కలకి కూడా ఇలాంటి చిట్కాలు తెలుసుకుని చక్కగా పెంచుకుందాం. చక్కని ఈ ఈరోజు ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అయితే ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నచ్చకపోతే ఒక లైక్ చేసి బయటకు వచ్చేయండి. నచ్చితే ఈ వీడియోని పది మందికి పంపించండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిన్నారులు. మీ పని కొంచెం మట్టి కలిపాక వేస్తాను, ఓకేనా? బాయ్ తల్లులు.